ఆదోని పట్టణంలో ఆర్టీసీ బస్సు త్రుటిలో తప్పిన ప్రమాదం. రాత్రి పది గంటల సమయంలో బెండమెట్ట కాలనీ వద్ద అదుపు తప్పి షాప్ ముందు ఉన్న బైక్లు ధ్వంసమయ్యాయి. ఆ సమయంలో ప్రజలు ఎవరూ లేనందున ఎటువంటి దారుణం జరగలేదు.
Service night out service. మాది అది పొద్దున ఇచ్చిన బండిని మార్చుకోవాలని చెప్పినారు. చెప్పిన వల్ల డిపోకి వెళ్ళి మేము ఎయిట్ డబల్ త్రీ బండి మార్చుకొని వస్తున్నాము. మార్చుకొని వస్తున్నాగానే నేను అన్ని మిషన్లు సరి చేసుకుంటున్నాను. ఇంతలో డ్రైవర్ గా బండి సైడ్ లాగింది. అన్న ఏమంటే కొద్దిగా స్టీరింగ్ కట్టుకాలి అనే మాట చెప్పినాడు అనమాట. ఆ విషయం అన్నాడు. అంతే, తీరా చూస్తే కింద బండ్లు రెండు బండ్లు డ్యామేజ్ అయినాయి. అక్కడ ఎవరైతే మనుషులైతే ఎవరు లేరు. రోడ్ అయితే కాలింది, ముందు కానీ వెనక కానీ ఎటువంటి ఇబ్బంది లేదు. ఆ బేకర్ దగ్గరికి ఆనుకునింది. ఆ కింద రెండు బైకులు మాత్రమే డ్యామేజ్ అయినాయి. నా పేరు జయరాజు.
కాలేదు, సరిపోయింది. ఏదైనా అయింటే ఇబ్బంది కదా. నిన్న ఇక్కడ ఆలో దగ్గర కానీ చాలా ఘోరంగా జరిగింది తెలుసా యాక్సిడెంట్. కొంచెం దృష్టిలో పెట్టుకొని కొంచెం దృష్టిలో పెట్టుకొని కొంచెం ఇచ్చేయండి సరే. ఎవరికైతే ఏం కాలేదు కదా అన్న. మన వాళ్ళు ఇక్కడ ఎవరు
కండక్టర్
ఈరోజు మూడో రోజు. ఈ రోజు దైవ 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 ఆశీర్వాదం వల్ల ఎవరికి ఏం కాలేదు, సరిపోయింది.
ఎవరేం లేరు, ఎవరికేం కాలేదు, ఎవరికేం కాలే, ఏం కాలేదు.
అన్న శానిటైజేషన్ అయితే ఏమైనా నా బండి డ్యామేజ్ అయింది,
ఇప్పుడు ఏం చేశారు? గాయాలు మామూలే, బస్ అంటే మామూలు అవుతుంటది అది.
అమ్మ అమ్మ
మనుషులకి ఏమైనా అయితే
మనకి అది దాని గురించి చెప్పలేము.
అదే ప్లేస్ లో మనుషులకి ఏమైనా అయితే పిలవండి, డ్రైవర్ని పిలవండి.
అదే ఇబ్బంది ఇబ్బంది మా చెప్తా ఉన్నామమ్మా. అదే
ఎక్కడున్నాడు వాడు?
చేస్తాం చేస్తాం చెప్తామ్మా.
ఎక్కడున్నాడు అన్న వాడు?
అమ్మ మాట్లాడినా మాట్లాడి కట్టించి మాట్లాడతాం అమ్మా. మనుషులకి ఏం కాలేదు, అదే పరిస్థితి.
యాడ సచ్చినాడే? తాగినట్టున్నాడా దరిద్రం నా కొడుకు. యాడ సచ్చినాడు వాడు?
అన్న డ్రైవర్ ఆడమేనా? డ్రైవర్ ఆడమేనాడు. కండక్టర్ అన్నాడు చూడక అక్క, కండక్టర్ అన్నాడు చూడు.
అన్నా నంబర్ ఇస్తారా డ్రైవర్ది? పోలీస్ స్టేషన్ పోయి కంప్లైంట్ ఇస్తా ఇప్పుడు నేను. అన్న మా మామ కూడా డ్రైవరే, ఆర్టీసీ డ్రైవరే, మా తాత కూడా డ్రైవరే. బండిలు ఆదోనికి వచ్చినప్పటి నుంచి మా తాత అల్లప్ప డ్రైవరు, ఆంజనేయులు డ్రైవరు, ఇప్పుడు ఈరన్న డ్రైవరు. ఫస్ట్ స్టేషన్ పోదాం పశువ.
చెప్పు, నా నెంబర్ చెప్పు.
VVD News టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు VVD News టీవీని ఏపీ ఫైబర్ నందు తొంభై తొమ్మిదవ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.